జనవరి ఎనిమిదో తారీఖున మోడీ గారు విశాఖపట్నం పర్యటన సందర్భంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పద్నాలుగు వందల పద్దెనిమిది రోజుల నుంచి జరుగుతున్న పోరాట నేపథ్యంలో telugu వాళ్ళ హక్కు అయినటువంటి visakha ఉక్కు కడపలో స్టీల్ ప్లాంట్ పెడతాను ఇప్పటికీ పెట్టలేదు. ఉన్న స్టీల్ ప్లాంట్ telugu వాళ్ళకు ఉన్న ఒకే ఒక స్టీల్ ప్లాంట్ ని చంపేయడం సరికాదు. visakha ఉక్కుని ప్రైవేటీకరణ నుంచి విత్డ్రా చేసుకుంటున్నట్టుగా మోడీ గారు ప్రకటన చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే మొదటిగా visakha ఉక్కుని భారత ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి sail లో విలీనం చేస్తూ కూడా ప్రకటన చేయాలి. అలాగే అప్పుడు ఇచ్చిన హామీ ప్రకారం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సొంతగా కేటాయించాలి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇప్పటికి ఐదు వేల కోట్ల రూపాయలు మీరు పెట్టుబడి పెడితే యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు తిరిగి కట్టింది కాబట్టి ప్రభుత్వాలకి ప్రతి బ్యాంక్ కూడా అనా పైసలతో సొంత వడ్డీలు కట్టింది కాబట్టి మూడు సంవత్సరాల పాటు రాయితీ ఇవ్వాలని చెప్పేసి ఇన్కమ్ ట్యాక్స్ నుంచి అన్ని ట్యాక్సుల నుంచి కూడా ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే మూడు మాసాల నుంచి కార్మికులు జీతాలు లేవు, వెంటనే జీతాలు చెల్లించాలని చెప్పేసి ఆ విధంగా visakha ఉక్కులో ఎన్నో ఖాళీలు ఉన్నాయి. ఈ ఖాళీలన్నీ కూడా telugu రాష్ట్రాలను యువకులతో నింపి పూర్తి స్థాయి ఉత్పత్తి వైపు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తీసుకెళ్లాలని చెప్పేసి ఇవన్నీ కూడా రేపు మోడీ గారు ప్రకటన చేసేటట్టుగా అటు తెలుగుదేశం, ycp, jenasena, కమ్యూనిస్ట్ పార్టీలన్నీ కూడా పనిచేయాలని చెప్పేసి ఆ విధంగా ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.
Don't forget to like, subscribe and share the videos.